హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Sneha Tech TV. Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వీరందరికీ కూడా రైతు రుణమాఫీపై ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. మరి ఎప్పుడు ఈ యొక్క రైతు రుణమాఫీ అనేది చేయడం జరుగుతుంది అనే వాటి గురించి పూర్తి సమాచారం మనమైతే తప్పకుండా ఈ వీడియోలో తెలుసుకుందాం. కాబట్టి ఎవరు కూడా ఈ యొక్క వీడియో అనేది స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీరు కనుక ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే మన Sneha Tech TV ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వచ్చినట్లయితే తెలంగాణ ప్రభుత్వం 2 లక్షల వరకు రైతు రుణమాఫీ చేసింది. అయితే కొన్ని సాంకేతిక కారణాలతో అధిక సంఖ్యలో రైతులకు రుణమాఫీ కాలేదు. ఈ నేపథ్యంలో ప్రభుత్వం మరో అవకాశం కల్పించింది. 3 విడతల్లో కూడా రుణమాఫీ కాని రైతులకు సంబంధించిన పూర్తి వివరాలను అధికారులు సేకరించారు. రేషన్ కార్డు లేకపోవడంతో 4 లక్షల మందికి పైగా రైతులకు రుణమాఫీ కాలేదని గుర్తించారు. ఆధార్, బ్యాంక్ అకౌంట్ల పేర్లలో తప్పుల వల్ల మరో 1.50 లక్షల మందిని నిర్ధారించారు. మొత్తం 5 లక్షలకు పైగా అర్హుల జాబితాను అధికారులు సిద్ధం చేశారు. ప్రభుత్వం ఆమోదం తెలపగానే వీరందరికీ రుణమాఫీ 5,000 కోట్లు అకౌంట్లో జమ అవనుంది. రుణమాఫీ కాని రైతులకు అడ్డంకులు తొలగాయి. రేషన్ కార్డు లేని అన్నదాతలకు రుణమాఫీకి లైన్ క్లియర్ అయ్యింది. క్షేత్రస్థాయిలో అధికారులు లెక్కలకు బయట తీశారు. గ్రామాల వారీగా రేషన్ కార్డు లేని రైతు కుటుంబాల నిర్ధారణ ప్రక్రియను వ్యవసాయ అధికారులు చేపట్టారు. ఇలా 4 లక్షలకు పైగా రేషన్ కార్డులు లేక రుణమాఫీ కాని రైతులను అధికారులు గుర్తించింది. ఆధార్, బ్యాంకుల్లో పేర్లలో తప్పులు కూడా అధికారులు సరిచేశారు. దీంతో త్వరలోనే రేషన్ కార్డు లేని, ఆధార్, బ్యాంకుల పేర్ల తప్పుల కారణంగా ఆగిన రైతులకు ప్రభుత్వం రుణమాఫీ చేయనుంది. ఇప్పటికే అర్హుల జాబితాను వ్యవసాయ శాఖ సిద్ధం చేస్తున్నట్లు తెలుస్తుంది. ప్రభుత్వం నుంచి గ్రీన్ సిగ్నల్ రాగానే రైతుల ఖాతాల్లో రుణమాఫీ డబ్బులు జమ అవుతాయి. సో చూశారు కదా వ్యూవర్స్, మరి దీనిపై మీ అభిప్రాయం ఏంటనేది తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం వెంటనే మన Sneha Tech TV ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అలానే ఈ వీడియో మీద అభిప్రాయం కామెంట్ చేయండి. Thanks for watching.